అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా చాలామంది నిన్న ఈ ఆర్టికల్ చూసిన తర్వాత DSC నోటిఫికేషన్ అనేటువంటిది లేట్ అవ్వడానికి అవకాశం ఉంటుందా, అసలు ఉంటుందా లేదా అనేటువంటి అంశాన్ని కూడా రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా పోస్టుల సంఖ్య పైన కూడా క్లారిటీ ఇవ్వండి అంటున్నారు. పోస్టుల సంఖ్య గురించి కూడా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు, ముందుగా DSC వెలువడేటువంటి అవకాశము అనేటువంటి అంశం ఆల్రెడీ మనం నిన్న చూసాము. ఇక్కడ చూసుకుంటే దీనికి సంబంధించి ఈ తుది నివేదిక అనేటువంటిది ఈ మంత్ ఎండింగ్ లోపు ఇస్తారు అనేటువంటి అంశాన్ని మనం రెగ్యులర్గా మాట్లాడుకుంటా ఉన్నాం. అదే అంశాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అంశం పైన బిల్లు ఆమోదం పొందాక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. కాగా ఎస్సీ వర్గీకరణ పైన అధ్యయనం కోసం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ను నియమించినటువంటి విషయం తెలిసింది. ఈ ఏకసభ్య కమిషన్ ఈ నెలలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నది. అయితే వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లులు ప్రవేశపెట్టనున్నట్లయితే తెలుస్తున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. అంటే ఈ ప్రభుత్వానికి ఈ నివేదిక అనేటువంటిది ఆ కమిషన్కు సంబంధించి ఈ నెలాఖరు వరకు చేరిపోతుంది. అంటే చాలామంది ఎక్కడ ఇబ్బంది పడుతున్నారంటే వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి బిల్లులు ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తున్నది అనేటువంటి అంశం నేపథ్యంలో ఇబ్బంది పడుతున్నారు. అంటే వచ్చే అసెంబ్లీ సమావేశాలు అంటే మార్చి వరకు సమయం పడుతుంది. అంటే బడ్జెట్ సమావేశాలు ఉంటాయి కాబట్టి ఆ మార్చిలో ఆమోదిస్తే మళ్ళీ ఏప్రిల్ వరకు దీనికి సంబంధించి నోటిఫికేషన్ వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఒకప్పుడు మనకు DSC నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరొక DSC నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి మన యొక్క ధీమా అనేటువంటిది అది ఉండకపోయేది. అంటే మళ్ళీ ఎప్పుడో వస్తుంది అనేటువంటిది ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాకుండా స్వయాన మనకు ఉప ముఖ్యమంత్రి గారు అంటే ఏదైనా నోటిఫికేషన్ మనకు బయటికి రావాలంటే ఆర్థిక శాఖ ఆమోదం అనేటువంటిది తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఆర్థిక శాఖ మంత్రిగా కూడా డిప్యూటీ సీఎం గారే ఉన్నారు కాబట్టి, మన భట్టి విక్రమార్క గారే ఉన్నారు కాబట్టి ఆయనే పలుమార్లు ఖచ్చితంగా నెక్స్ట్ అతి త్వరలో DSC నోటిఫికేషన్ 6,000 ఉద్యోగాలతో వేస్తాము అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నివేదిక అనేటువంటిది మంత్ ఎండింగ్ వరకు మనకు వచ్చేస్తుంది ప్రభుత్వం దగ్గరికి. దాని తర్వాత ప్రభుత్వం తలుసుకుంటే అసెంబ్లీ సమావేశాలు ప్రత్యేక సెషన్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. లేదంటే కనుక మార్చికి సంబంధించినటువంటి సమావేశాలు జరిగితే అందులో ఆమోదం తెలిపిన తర్వాత అయితేనేమో ఏప్రిల్లో, లేదంటే క్యాలెండర్ ప్రకారంగా అమలు చేయాలి అంటున్నారు. కాబట్టి ఒకవేళ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన తుది నివేదిక వచ్చిన తర్వాత దాన్ని అట్లనే పెట్టేసుకొని వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకు ప్రజెంట్ మనకు DSC notification అనేటువంటిది వర్టికల్ విధానంలో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ హారిజాంటల్ విధానం వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా బ్రేకప్ వేకెన్సీ అనేటువంటిది ఇచ్చేసి దానికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ అనేటువంటిది పూర్తి చేయడం అనేటువంటిది మనం చూసాం. కాబట్టి ప్రభుత్వం తలుసుకుంటే ఏదైనా వస్తుంది. DSC notification అనేటువంటిది ఫిబ్రవరిలో కూడా రావడానికి అవకాశం అయితే ఉన్నది. లేదంటే ఒక 2 నెలలు అటు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ DSC notification అయితే ఉండకుండా ఉండదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పలుమార్లు డిప్యూటీ సీఎం గారు అదేవిధంగా మనకు ఆర్థిక శాఖ ఆమోదం అనేటువంటిది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. కాబట్టి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారే పలుమార్లు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా DSC notification అనేటువంటిది వస్తుంది. అనవసరంగా ఉంటుందా ఉండదా అనేటువంటి ఆలోచనలు మీరు పెట్టుకోకండి. అయితే క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో రావడానికి అవకాశం ఉంటుంది, లేదంటే మనకు నెక్స్ట్ మనకు ఏప్రిల్ వరకు కూడా రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కానీ రావడం అనేటువంటిది పక్కా. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక పోస్టుల సంఖ్య గురించి మాట్లాడితే ప్రతిసారి మనకు 6,000 పోస్టులతో మరొక DSC వేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ప్రస్తావిస్తున్నారు. అంటే ఖచ్చితంగా 6,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటిది మనకు ఉన్నట్టే. దాని తర్వాత ఇక్కడ రిటైర్మెంట్ ఖాళీలు మిగిలినవన్నీ కూడా ఉన్నాయి. అభ్యర్థుల నుంచి కూడా ప్రభుత్వానికి వినతులు పెడితే కనుక ఖచ్చితంగా పోస్టుల సంఖ్య కూడా పెరగడానికైతే అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం ప్రధానంగా అడ్డంకిగా మనకు ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా దానికి సంబంధించి ఆమోదం తెలిపిన తర్వాత దానికి అనుగుణంగా బ్రేకప్ వేకెన్సీ కూడా మనకి ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర అవకాశం అనేటువంటిది ఉన్నది. లేదంటే ఒక ప్రత్యేక అసెంబ్లీ సెషన్ పెట్టుకొని ఆమోదం తెలిపేటువంటి అవకాశం కూడా ఉన్నది. లేదంటే మార్చిలో యథావిధిగా జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా మనకు ఆమోదం తెలిపేటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఇన్ని రకాల అవకాశాలు ప్రభుత్వం దగ్గర ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఏది తలుసుకున్నా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్యాలెండర్ ప్రకారంగా కూడా మనకు DSC notification రావడానికి అవకాశం అనేటువంటిది లేకపోదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. టెట్లో వచ్చేటువంటి ప్రతి మార్కు, ప్రతి 0.1 మార్కు కూడా మనకు చాలా కీలకం DSCలో. అయితే చాలామంది టెట్ స్కోర్ ఏమున్నది 7.5 మార్కులకు ఒక మార్కు కదా, DSCలో 2 క్వశ్చన్లు ఎక్కువ చేస్తే సరిపోతుంది కదా అనుకుంటున్నారు. అట్లాంటిది అస్సలు లేదండి. ఖచ్చితంగా ఈసారి పాయింట్లలో మిస్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. అంటే అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని అసలు DSC ఇప్పుడు ఉంటుందా లేదా అని పక్కన పెట్టిండ్రు అనుకోండి. ఆల్రెడీ సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, గత DSCలో జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు, పాయింట్లలో ఉన్నటువంటి వాళ్ళు ఇవన్నీ పక్కన పెట్టేసి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. మరి వాళ్ళతో మనం పోటీ పడాలి, జాబ్ అనేటువంటిది సాధించాలి అంటే మన యొక్క మైండ్ సెట్ అనేటువంటిది ఎట్లుండాలో మీరే గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
కాబట్టి ఇక్కడ టెట్లో ఒక్క మార్క్ వచ్చినా కూడా అక్కడ పాయింట్లలో చేంజ్ అవుతుంది కాబట్టి ఆ రకంగా మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ టెట్కు సంబంధించినటువంటి అంశాన్పైన మీరు సీరియస్గా ఫోకస్ చేయండి. సమయం అనేటువంటిది చాలా దగ్గరకు వచ్చేసింది కాబట్టి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. అందులో ఫ్రీ టెస్టులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మొత్తం టెస్టులు రాయాలంటే 99 రూపీస్తో మీకు అక్కడ కోర్స్ అనేటువంటిది కూడా అందుబాటులో ఉంటుంది. ఫ్రీ టెస్టులు ఉన్నాయి, ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి, ఫ్రీ మెటీరియల్ కూడా అక్కడ అందుబాటులో ఉంటుంది. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మీకు పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేస్తాను. వాట్సాప్ గ్రూప్స్ యొక్క లింక్స్ కూడా కామెంట్ సెక్షన్లో మీకు అందుబాటులో ఉన్నాయి. ఆ కామెంట్ సెక్షన్లో ఉన్నటువంటి గ్రూప్స్లో మీరు ఏదైనా ఒక గ్రూప్లో టెలిగ్రామ్, ఫేస్బుక్ మిగిలినటువంటి చాలా గ్రూప్స్ ఉన్నాయి. ఆ ఏదో ఒక గ్రూప్లో మీరు జాయిన్ అవ్వడం ద్వారా రెగ్యులర్గా ఫ్రీ కంటెంట్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా తెలుసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఖచ్చితంగా ఈ టెట్కు సంబంధించి కూడా మ్యారథాన్ వీడియోస్ అనేటువంటివి మీకు ఉపయోగపడే విధంగా ఏ ఏ అంశాలపైన మనకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి, ఏ ఏ క్లాసుల నుంచి ఫోకస్ చేసిన టెట్కు అనేటువంటి వీడియోస్ కూడా మీకు ఈ రోజు నుంచి మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో మీకు ఎలాంటి వీడియోస్ అనేటువంటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. DSC ఉంటుంది, అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకండి, సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ రెవెన్యూ గ్రామానికి సంబంధించి అంటే కొత్తగా విఆర్ఓ ఉద్యోగాలు పడతాయి అనేటువంటి ప్రచారం అనేటువంటి జరిగింది. నేను అప్పుడు కూడా చెప్పాను, అంటే మనకి ఇంకా దీనిపైన పూర్తి క్లారిటీ రాలేదు. మరి పాత వాళ్ళతోటి భర్తీ చేస్తారా, కొత్త నోటిఫికేషన్ అంటే సగం సగం అన్నటువంటిది ఉన్నది. ఇప్పుడు కొంత క్లారిటీ వచ్చేసింది. అంటే ఇక ప్రతి రెవెన్యూ గ్రామానికి విఎల్ఓ, వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి విఆర్ఓ, విఆర్ఏలకు అవకాశం. ఆసక్తి ఉన్న వారి నుంచి 28 లోపు దరఖాస్తుల స్వీకరణ. భూ పరిపాలన సంస్కరణకు సంబంధించి తెరతీసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో రెవెన్యూ వ్యవస్థ బలోపేతం పైన దృష్టి సారించింది. అందులో భాగంగా గ్రామస్థాయి అధికారులను నియమించేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓనైతే నియమించనున్నట్లు సోమవారం భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ అయితే అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లకు సర్క్యులర్ జారీ చేశారు. గత ప్రభుత్వం వివిధ శాఖల్లోకి బదలాయించినటువంటి విఆర్ఓ, విఆర్ఏలను విఎల్ఓలుగా అవకాశం ఇవ్వనుంది. ఈ మేరకు ఆసక్తి ఉన్నటువంటి వారి నుంచి దరఖాస్తులను స్వీకరించి అర్హులను గుర్తించాక రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని నిర్ణయించింది. జిల్లాల స్థాయిలో వీరి గురించి సమాచారం సేకరించేటువంటి బాధ్యతలను కలెక్టర్లకైతే అప్పగించింది. ఈ నెల 28 లోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాలన్నది. అనంతరం విధానపరమైనటువంటి నిర్ణయం అనేటువంటి తీసుకున్నది. మొత్తంగా 10,054 10,954 రెవెన్యూ గ్రామాలు అయితే ఉన్నాయి. మొత్తంగా 7,039 విఆర్ఓ పోస్టులకైతే 5,195 మంది అయితే, అదేవిధంగా 25,750 విఆర్ఎఫ్ పోస్టులకు 20,255 మంది పనిచేస్తున్నారు. వీరిలో డిగ్రీ ఆపై ఇంటర్ 10వ తరగతి విద్యార్హతలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే దానికి అనుగుణంగానే ఇప్పుడు వార్డ్ ఆఫీసర్ రకరకాలుగా వాళ్ళకి కేటాయించడం జరిగింది ఈ వ్యవస్థ తీసేసిన తర్వాత. అయితే ఇక్కడ దీనికి సంబంధించి వారందరినీ కూడా వివిధ శాఖలకైతే బదలాయించింది.
అయితే దాని తర్వాత ఇక్కడ విఆర్ఓ వ్యవస్థ రద్దుకు ముందు ఆ పోస్టుల్లో పనిచేసిన వారు విఆర్ఏలుగా పనిచేస్తూ వివిధ శాఖల్లోకి పంపిన వారికి ఈ నియామకాల్లో ప్రాధాన్యత అనేటువంటిది ఇవ్వనుంది. డిగ్రీ చదివినటువంటి పూర్వ విఆర్ఓ విఆర్ఏలను నేరుగా రెవెన్యూ శాఖలోకి అయితే తీసుకోనున్నారు. అంటే ఇక్కడ ఈ క్రమంలో చూసుకుంటే 3600 మంది పూర్వ విఆర్ఏలు, 2000 మంది వరకు పూర్వ విఆర్ఏలు విఆర్ఓలు 3600 మంది, అదేవిధంగా 2000 మంది విఆర్ఏలు అయితే ఈ అర్హత ఉన్నట్టు అంచనా. అంటే మొత్తంగా చూసుకుంటే సుమారు 5300 పోస్టులను మిగిలినటువంటి అవి మొత్తంగా ఇప్పుడు 10,000 రెవెన్యూ గ్రామాలు కానీ 954 అన్నారుగా, ఇక్కడ చూసుకుంటే 5300 పోస్టులు అనేటువంటివి ఇంకా మిగులుతున్నాయి. ఇవన్నీ భర్తీ చేసిన తర్వాత అంటే ఈ భర్తీ చేసినటువంటి దానికి సంబంధించి ఈ 5300 పోస్టులు అనేటువంటివి ఏ రకంగా భర్తీ చేయాలనేటువంటి అంశం పైన ప్రభుత్వం అయితే సమాలోచనలు అనేటువంటివి చేస్తున్నది. అయితే ఇంటర్ పూర్తి చేసిన వారు, ముఖ్యంగా ఇంటర్మీడియట్ గణిత శాస్త్రం చదివినటువంటి వారిని కూడా నేరుగా తీసుకునేటువంటి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే రెవెన్యూ వర్గాలు అయితే చెప్తున్నాయి. అంతేకాదు వీరిలో కొందరిని సర్వేయర్లుగా నియమించేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 1000 మంది కొత్త సర్వేయర్లను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఇంటర్ పూర్తి చేసినటువంటి పూర్వ విఆర్ఓలు విఆర్ఏలను సర్వేయర్లుగా నియమించేటువంటి అవకాశం ఉందని సమాచారం. ఇలా నేరుగా భర్తీ చేసేటువంటి జూనియర్ రెవెన్యూ అధికారి సర్వేయర్ పోస్టులు పోగా మిగతా పోస్టులకు రాత పరీక్ష నిర్వహించి భర్తీ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్లు తెలుస్తున్నది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో ఓపెన్గా దరఖాస్తులు స్వీకరించి పోస్టుల భర్తీ చేస్తారా లేక పూర్వ విఆర్ఓలు విఆర్ఏలను మాత్రమే పరీక్ష నిర్వహించి అందులో ఉత్తీర్ణత సాధించినటువంటి వారిని ఎంపిక చేస్తారా అన్నటువంటి దానిపైన స్పష్టత రావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అంటే ఇంకా క్లారిటీ అనేటువంటిది రాలేదు. సగం పోస్టులకు మరి డైరెక్ట్ రిక్రూట్మెంటా లేదంటే పాత వాళ్ళకే ఎగ్జామ్స్ అనేటువంటి పెట్టేసి డిపార్ట్మెంటల్ టెస్టులాగా వాళ్ళనే కంటిన్యూ చేయాలా అనేటువంటి అంశం పైన అయితే మన క్లారిటీ అనేటువంటిది అయితే లేదు. కాబట్టి ఆ నేపథ్యంలో పూర్తి క్లారిటీ అనేటువంటిది వస్తుంది. అనవసరంగా తొందరపడి ఇప్పుడే కొంతమంది బుక్లు ప్రింట్ అయితేనే ఉన్నాయి, దాని తర్వాత కోచింగ్ సెంటర్లు ఓపెన్ అయితేనే ఉన్నాయి కాబట్టి కంగారు పడకండి. టైం అనేటువంటిది ఉన్నది. అసలు మరి గతంలో ఉన్నటువంటి వాళ్ళతోనే కంప్లీట్ చేస్తారా లేదంటే కొత్తగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారా అనేటువంటి అంశం పైన క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తే కనుక చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకైతే ఒక ఊరట అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి ఆ అంశం పైన ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. చాలామంది నిరసనలు కూడా వ్యక్తం చేశారు, ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేటువంటి అంశం నేపథ్యంలో అదే అంశం కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిగ్రీ చదివినటువంటి వారిని నేరుగా తీసుకునే అవకాశం అంటూ మనకు అందులో ఉన్నటువంటి వారిన లేదంటే కొత్తగా మరి ఏం చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ రకరకాలుగా న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ అనేటువంటివి వస్తున్నాయి. కానీ ఇంకా క్లారిటీ అనేటువంటిది రాలేదు. అతి త్వరలో వస్తుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
ఇక ఆర్ఆర్బీకి సంబంధించినటువంటి గ్రూప్ డికి సంబంధించినటువంటి ఒక షార్ట్ నోటీస్ అనేటువంటిది రావడం జరిగింది. ఎప్పుడైనా కూడా ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో మనకి ఈ రకంగా నోటిఫికేషన్ రావడానికంటే ముందు ఒక వారానికంటే ముందు మనకు దీనికి షార్ట్ నోటీస్ అనేటువంటిది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో మనకు రావడం జరుగుతుంది ప్రతిసారి గ్రూప్ 4కు సంబంధించి. ఇక్కడ ఈ పోస్టులు కనుక చూసుకుంటే 1 of 7th CPC pay matrix లెవెల్లో అయితే మనకి గ్రూప్ డికి సంబంధించిన పోస్టులు అనేటువంటివి ఉంటాయి. మరి దీనికి సంబంధించి ఉండే అర్హత అనేటువంటిది 10th class మరియు 10th plus ITI ఉన్నటువంటి వాళ్ళకైతే ఈ పోస్టులు అనేటువంటివి ఉంటాయి. అందరికీ తెలిసినటువంటి విషయమే. మొత్తంగా ఈసారి పోస్టుల సంఖ్య కనుక చూసుకుంటే 32,000 ఉద్యోగాలు అనేటువంటివి ఉన్నాయి ఈ షార్ట్ నోటీస్లో. మరి ఇది అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిందంటే అఫీషియల్ నోటిఫికేషన్ ఇంకా రాలేదు. మరి ఇదేంటి అంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి షార్ట్ నోటీస్ మాత్రమే. మరి దీన్ని నమ్మచ్చా అంటే ఖచ్చితంగా నమ్మొచ్చండి. ఎందుకంటే వారానికంటే ముందే మనకు వారంలో నోటిఫికేషన్ ఇవ్వడానికంటే ముందు ఈ రకంగా షార్ట్ నోటీసులు అనేటువంటివి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లోనైతే ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇది అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్, ఈ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మొత్తంగా ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి 32,000 ఉద్యోగాలకైతే మనకు నోటిఫికేషన్ అనేటువంటిది వారంలో విలువ ఉన్నది. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్కి సంబంధించిన ప్రాసెస్ అనేటువంటిది మనకు వచ్చే నెల 23/1 అంటే జనవరి 23 నుంచి అయితే స్టార్ట్ కానున్నది. దాని తర్వాత లాస్ట్ సబ్మిషన్ కనుక చూసుకుంటే 22 ఫిబ్రవరి వరకు అయితే అవకాశం అనేటువంటిది ఉన్నది. దీనికి సంబంధించినటువంటి బేసిక్ పే కనుక చూసుకుంటే 18,000, మిగిలినటువంటి అలవెన్స్లు అవన్నీ కూడా కలుపుకొని అయితే దానికి సంబంధించినటువంటి శాలరీ అనేటువంటిది ఉంటుంది. ఇక ఏజ్ లిమిట్ కనుక చూసుకుంటే 18 నుంచి 36 సంవత్సరాల వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అంటే ఇది 18 మినిమం, ఇది 36 మ్యాక్సిమం. ఇక్కడ ఈ 36 అనేటువంటిది ఎట్లా, గతంలో 33 ఉండేది, కానీ ఇప్పుడు ఏం చేసిందంటే ఈ కోవిడ్ వల్ల, ఇక్కడ చూడండి, ఈ కోవిడ్ వల్ల 3 years అయితే ఏజ్ అనేటువంటిది అందరూ కూడా కోల్పోయినారు కాబట్టి ఎలాంటి నోటిఫికేషన్ లేకపోవడం వల్ల ఆ నేపథ్యంలో ఇక్కడ చూసుకుంటే మనకు <coughs> దీనికి సంబంధించి 36 సంవత్సరాలు చేసిండ్రు. మరి రిజర్వేషన్ల వారీగా మనకు దానికి సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్ ఏమైనా ఉంటుందా లేదా అంటే ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 5 years అంటే 36 + 5 41 సంవత్సరాల వరకు. అదేవిధంగా మనకు బీసీ వాళ్ళకి కనుక చూసుకుంటే 3 సంవత్సరాల వరకు, 3 సంవత్సరాల వరకు అంటే 36 + 3 39 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి ఇక్కడ అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఏజ్ కనుక చూసుకుంటే 1/7/2025 నాటికైతే మీరు దీనికి సంబంధించి <coughs> క్యాలిక్యులేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి సాలరీ ఇదంతా కూడా మనం చూసాము. దాని తర్వాత రిజర్వేషన్స్ అనేటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఎన్సీఎల్, దాని తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఈ రిజర్వేషన్ అనేటువంటిది ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా ఈ 3 సంవత్సరాలకు వర్తింపు సడలింపు అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ అప్రెంటిస్షిప్ చేసినటువంటి వాళ్ళకి CCAA అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత <coughs> కంప్లీట్గా మిగిలినటువంటి నోటిఫికేషన్ వస్తే పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది CBT విధానంలో ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు కనుక చూసుకుంటే అందరు అంటే OBC, దాని తర్వాత బీసీకి సంబంధించి ఓసీ వాళ్ళకి సంబంధించి 500 రూపాయలు అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఎగ్జామ్ అనేటువంటిది రాసిన తర్వాత 400 రూపాయలు అనేటువంటిది మీకు రిఫండ్ కూడా అవుతుంది. అంటే 100 రూపాయల ఫీజే అనుకోవచ్చు. ఇక ఎగ్జామ్ రాస్తే మాత్రం రిఫండ్ అవుతుంది. తర్వాత పర్సనల్ విత్ డిజేబిలిటీ, దాని తర్వాత female candidates, transgenders, ex service men వాళ్ళు, SC ST minority వాళ్ళకి సంబంధించి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ EBC వాళ్ళకి కనుక చూసుకుంటే మనకు 250 రూపాయలు. దాని తర్వాత EBC should not confused with OBC or EWS, ఈ రకంగా అంటే ఈబీసీ వేరు అనేటువంటి అంశాన్ని క్లియర్గా మెన్షన్ చేశారు. వీరికి కనుక చూసుకుంటే 250 రూపాయల ఫీజు అనేటువంటిది ఉంటుంది. బీసీ ఓసీ వాళ్ళకేమో 500, ఈ వీళ్ళకేమో మిగిలినటువంటి వాళ్ళకేమో 250 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా మొత్తంగా 32,000 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. దీనికి సంబంధించి మన క్వాలిఫికేషన్ కనుక చూసుకుంటే 10th మరియు 10th plus ITI తోటి పోస్టులు అనేటువంటివి ఉంటాయి. మరి ఎన్ని పోస్టులు ఉంటాయి, ఇది మొత్తం కంప్లీట్గా సెంట్రల్ వైజ్గా కాబట్టి అది రాగానే కంప్లీట్ వివరణ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఏడాదిన్నరలో 10 లక్షల ఉద్యోగాల భర్తీ, దేశంలోనే ఇదొక రికార్డు ప్రధాని నరేంద్ర మోడీ అయితే చెప్పడం జరిగింది. 71,000 మందికి నియామక పత్రాలు పంపిణీ చేశాము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.